Suman T V వ్యూవర్స్కి హలో, హాయ్, welcome. నేను ప్రస్తుతం మనం ఎన్నో వారాలుగా మాట్లాడుతూ వచ్చిన సెల్ health క్లినిక్స్లో ఉన్నాను. ఇది ఎక్కడుందంటే Hyderabad Jubilee Hills K B R park ఎదురుకుండా సందులో ఉంది. అఫ్కోర్స్ గూగుల్ మ్యాప్ పెట్టుకుని హాయిగా చూసుకోవచ్చు. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి పేషెంట్స్ వస్తారు. కానీ ఒక సర్ప్రైజ్ పేషెంట్ ఎవరంటే ఇక్కడ పేషెంట్ అని చెప్పను, because ఆవిడకేమి వ్యాధి రోగం ఏం లేదు, కానీ ఇంకా బాగుండాలని చెప్పి చిన్న చిన్న సమస్యలు తగ్గించుకోవడానికి వచ్చారు. Can you take a guess? Okay, కొన్ని వారాల క్రితం నాతో పాటు ఒక ఇంటర్వ్యూ కోసం వచ్చిన ఒక గెస్ట్ సెలబ్రిటీ, వారికి నేను ఈ సెల్ health విధానం గురించి చెప్తే నేను కూడా ట్రై చేస్తాను వచ్చారు. ఆవిడ ఎక్స్పీరియన్స్ ఏంటో తెలుసుకుందాం. The one and only glowing glamorous Jayalalitha garu. Jayalalitha garu, hi hi hi.
Hi Swapna. Hi తల్లి. స్వప్న పుణ్యమేనండి ఈ సెల్ health కి రావడానికి. చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, చెప్తాను మీకు, పదండి.
యా, సో ఇదంటే చాలామందికి చూస్తే అర్థం కాదు, ఏంటి వీళ్ళిద్దరూ ఏంటి ఓకే ఒక క్లినిక్ని ఒక health care విధానాన్ని ఎండోర్స్ చేస్తున్నారు. నిజాయితీగా ఓపెన్గా చెప్పండి, మీకు వచ్చినప్పుడు ఇప్పటికి ఏంటి the difference?
ఓపెన్గానే చెప్తాను.
మీరు అవును తెలుసు తెలుసు, చాలా నిజా, you're very honest.
I'm always open heart, నీకు తెలుసు కదా. నువ్వు చెప్పిన తర్వాత నేను ఇక్కడికి వచ్చి ఫస్ట్ నేను చేసిన పని కొలన్ హైడ్రోథెరపీ తీసుకున్నాను.
ఓకే,
ప్రవీణ గారు, ఆవిడ చక్కగా నాకు వాళ్ళ మిషన్ ఎంత బాగుందో, అది చాలా బాగుంది ఆ కొలన్ హైడ్రోథెరపీది. చక్కగా మనం పడుకొని ఆ మానిటర్ చూసుకుంటూ వాళ్ళ ప్రొసీజర్ ఏదైతే చేశారో అది చేసిన తర్వాత మానిటర్ థర్టీ ఫైవ్ మినిట్స్ రా, అస్సలు మనలో ఏముంది, ఎంత చెత్త ఎంతవరకు వేసామో మనము తెలిసి కానీ తెలియకుండా కానీ అనేది మొత్తం అందులో క్లియర్గా కనిపిస్తుంది, క్లియర్ కట్గా పిక్చర్లో.
రైట్ right, అవును.
థర్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత గుడ్ బ్యాక్టీరియా ఒకటి ఎక్కిచ్చారు నాకు. అది అసలు చా
గట్ బ్యాక్టీరియా, గట్ ఫ్రెండ్, గట్ని కొంచెం సెట్ చేయడానికి.
గుడ్ బ్యాక్టీరియా అని చెప్పారు, గుడ్ బ్యాక్టీరియా కూడా ఇస్తున్నారు మీకని. అది చేసిన తర్వాత ఫోర్త్ నాడు చేశాను, జాన్ ఫోర్త్ నాడు. అది ఫిఫ్త్ నుంచి ఇంకా వీళ్ళ దగ్గర సప్లిమెంట్స్ తీసుకొని సెల్ health కి, అసలు మనకి ఉన్న ఏదైనా యాంగ్జైటీ ప్రాబ్లం నాకుంది, అది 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 తగ్గినట్టే తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది.
ఉండిందా యాంగ్జైటీ ప్రాబ్లం? తగ్గిందా?
కానీ ఇక్కడ ఈ సెల్ సప్లిమెంట్స్ తీసుకున్న తర్వాత అది రూట్ కాజ్ నుంచి యాక్టివేట్ చేయడం వల్ల ఆ సెల్ది బ్రెయిన్కి ఇచ్చారు, యాంటీ స్ట్రెస్ ఇచ్చారు. అసలు ఎన్ని రకాల ఒక తపస్సులాగా అనమాట. పొద్దున్న లేస్తే ఆ కొబ్బరి నూనె తాగడము, ఎవ్రీ వన్ అవర్కి ten M L ten M L ten M L, first వీక్లో ఫార్టీ ఎంఎల్, సెకండ్ వీక్ నుంచి thirty M L two two hours గ్యాప్లో ఇలాగ చేస్తూ నిన్నటికి ట్వంటీ వన్ డేస్ అయింది.
చాలా.
నా మేనమామ కొడుకు భాస్కర్ కూడా చేస్తున్నాడు. వాడి పుణ్యమే, వాడి వంట వేరు నా వంట వేరు పాపం, అయినా కూడా ఓపికగా చేస్తున్నాడు. వాడు సిక్స్ కేజెస్ తగ్గాడు. వాడికి కొంచెము మన thyroid problem, uric acid problem ఇలాంటివన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా తగ్గుతాయనేసి నాతో పాటు వాడు కూడా ఎప్పుడు డైట్ చేయని వాడు చేశాడు. సిక్స్ కేజెస్ తగ్గాడు ట్వంటీ డేస్కి. నేను నిన్న చూసుకుంటే twenty first day three kgs తగ్గాను.
That's great. అసలు ట్వంటీ వన్ డేస్లో త్రీ కేజీస్.
నిన్న ఏమైందో తెలుసా, నవీన అని డైటీషియన్ ఇక్కడ అమ్మాయి అసలు చాలా స్ట్రిక్ట్ అనమాట. అమ్మాయి
అవునా?
చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అమ్మ ఇది తినచ్చా, ఇవాళ తినాలనిపిస్తుంది. నో, ఇవాళ ఇది తిన్నామంటే నెక్స్ట్ డే అంతా వాటర్ మీద ఉండండి అని. నిన్న రథసప్తమి కదా, మరి మన రథ ముగ్గు వేసి ఆవు పిడకల మీద గోధుమ రవ్వ ప్రసాదం చేసుకుని ఆదివారం నాడు గోధుమలు తినాలంటారు.
ప్రసాదం చేయించుకుని తినేశారు అంతే కదా.
సో అది తిన్నామనేసి ఇవాళ ఏం చేసాము, ఓన్లీ లిక్విడ్స్ మీద ఉన్నాము.
చాలా మీరు చేయగలుగుతున్నారా?
అంత తపస్సులాగా చేయగలుగుతున్నాము.
కానీ మీకు ఎనర్జీ వస్తుందా?
ఎన అసలు ఎనర్జీ ఎక్కడ జీరో పర్సెంట్ కూడా తగ్గలేదు, ఇంకా పెరిగింది.
పర్లేదా? సప్లిమెంట్స్ తగ్గలేదు.
మార్నింగ్ వాక్ చేస్తున్నాను ఎయిట్ టు టెన్ కానీ ఆఫ్టర్నూన్ త్రీ టు ఫైవ్ కానీ వాక్ చేస్తే మంచిదని ఇక్కడ doctor సుమా అని ఉన్నారు, ఆవిడ చెప్పారు ఆ ఎండ మంచిదనేసి. వన్ అవర్ ఎండకి ఎక్స్పోజ్ అవుతూ వాక్ చేస్తూ శీతలి ప్రాణాయామం, నాకు కొంచెం హీట్ ప్రాబ్లము, పైల్స్ ప్రాబ్లమ్ అలాంటివి అప్పుడప్పుడు బయటపడుతూ ఉంటాయి. దానికోసమని శీతలి ప్రాణాయామం చేయమంటే అవన్నీ చేస్తున్నాము. వీళ్ళ సప్లిమెంట్స్ వాడుతున్నాము, వీళ్ళ డైట్ చేస్తున్నాము. అద్భుతంగా ఉంది నిజంగా. ఇక్కడ కూడా ఎంతమంది జనాలు చూస్తే నిజంగా టెస్ట్ మోనీ ఇవ్వడానికి కూడా ఇచ్చారు అందరూ.
అవును
ఒక ఎన్నెన్నో లక్షలు ఖర్చు పెట్టి తగ్గనిది ఇక్కడికి వచ్చిన ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో మాకు చేంజ్ తెలుస్తుందని.
అవును, చాలా మంచి మాట.
నిజంగా నీ పుణ్యమే ఇదంతా.
అయ్యో నా పుణ్యం ఏంటండి, ఇక్కడ ఇక్కడ స్టాఫ్ doctor గారి వాళ్ళ పుణ్యం. Because
నువ్వు కనెక్ట్ చేయబట్టే కదా, లేకపోతే ఇలా ఈ రోడ్ నెంబర్ ఫోర్టీన్లో ఎన్నోసార్లు తిరిగా నేను, ఎన్నో సంవత్సరాలు తిరిగా, కానీ నాకు తెలియదు ఇది. నువ్వు చెప్పబట్టి నేను ఇక్కడికి వచ్చి దాన్ని నమ్మి నేను ఆచరించినందువల్ల నేను కంప్లీట్గా బాగుపడ్డాను.
చాలా మీరు తేటపడ్డారు డెఫినెట్గా. అదివరకు కూడా చాలా ఎప్పుడు మీరు మీరు ఉంటే రూమ్లో లైట్ అక్కర్లేదు, అలా గ్లో అవుతూ ఉండేవారు నిజంగానే.
నువ్వు ఎప్పుడు పొగుడుతూనే ఉంటావు.
But you look much fresher ఇప్పుడు అండ్ తగ్గారు తెలుసు తెలుస్తోంది.
So thank you thank you.
And more than anything me inner feeling చెప్పారు, యాంగ్జైటీ తగ్గిందా ఇప్పుడైతే?
తగ్గిందమ్మా. ఎప్పుడన్నా సడన్గా ఏదన్నా ఇప్పుడు చూడు, ఒక జానకి గారు అబ్బాయి పోయినాడంటే చాలా చాలా క్లోజ్. మేము శృతిలయలు చేసాము, ముర్రి ముర్రి అనేదాన్ని చాలా క్లోజ్ అనమాట.
అవును అవును,
అలాంటప్పుడు ఒక్కొక్క రోజు ఇంకా తగ్గదు అది, ఎంత కంట్రోల్ చేసినా తగ్గదు అది.
చాలా కరెక్టే మీరు. అయితే ఇప్పుడు మరి ఎన్ని రోజులు ఇది కంటిన్యూ చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు నేను నెక్స్ట్ మంత్ ఫిఫ్త్ ఫిబ్రవరి ఫిఫ్త్కి వన్ మంత్ అవుతుంది. అయిన తర్వాత వాళ్ళు కొన్ని టెస్టులు ఇచ్చారు, ఆ టెస్టులు చేయించుకొని దాన్ని బట్టి మళ్ళీ ఏ డైట్ చేంజ్ చేయాలనేది ఇలా ఈ ప్రాసెస్ కంటిన్యూ చేస్తా.
మీరు గతంలో చాలా విధానాలు చూసుంటారు, ఇది ఎందుకు డిఫరెంట్గా అనిపించింది మీకు?
చూసా, తెలియదురా, ఇది రూట్ కాజ్ నుంచి కనుక్కొని తీయడం వల్ల డిసీజెస్ కానీ మన యాంగ్జైటీ కానీ అలాంటివన్నీ రూట్ కాజ్ నుంచి అనేసరికి రూట్ కాజ్ నుంచే మనకు కావాలి.
అవును అవును
టెంపరీగా ఏదో ఒక ట్యాబ్లెట్ వేసేసామా అప్పటికి తగ్గిందా అనేది కాదు కదా. ఇది సెల్ నుంచి యాక్టివేట్ చేసుకుంటూ అన్ని కాంబినేషన్ ఇవి మనకి ఫిజికల్, మెంటల్గా అన్నిటికీ కూడా health పరంగా అన్ని కాంబినేషన్స్తో ఉన్నది సెల్ health.
అవును కరెక్ట్. మీరు ఎలాగో స్పిరిచువల్ సాధనలో ఉన్నారు, ఆ సాధన వల్ల మీకు కరెక్ట్ డాట్స్ కనెక్ట్ అయ్యాయి అనేది నా ఫీలింగ్.
సో అదే కనెక్షన్ ఇదంతా.
అంతే.
అది ఆ శంబాల సాధన కానీ ఈ సెల్ health కానీ ఇవన్నీ కూడా కనెక్షనే నాకు తెలిసి. ఈ కనెక్షన్తోనే నేను ఇంకా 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 ఇంప్రూవ్ అవుతూ వస్తున్నాను physically and mentally.
so So మీరు గతంలో చేసిన మూడు పనులు, మూడు హ్యాబిట్స్ ఇక్కడికి వచ్చాక మార్చుకున్నవి ఏంటి చెప్పండి.
ఓకే,
ఉదాహరణకి నేను పొద్దున్న పరగడుపున కాఫీ తాగేసేదాన్ని, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక అలా తాగద్దన్నారని అలాంటివి ఉంటాయి చూడండి. అలా
ఉన్నాయి కదా. మార్నింగ్ ఫిల్టర్ కాఫీ పడాలి, ఇప్పుడు అది లేదు, కొబ్బరి నూనె పడుతుంది ఫస్ట్, తర్వాత కషాయం.
అది మనకి పడాలి అంతే. ఏమి ఎక్కడా మీకు ఇబ్బంది అయితే లేదు.
ఏమీ లేదు, శుభ్రంగా తాగేస్తున్నాము. చూసే వాళ్ళందరూ బాబోయ్ ఇది ఇలాగ మా వల్ల కాదు, మేము చచ్చినా చేయలేమంటారు. కానీ వాళ్ళకంటూ వచ్చినప్పుడు, వాళ్ళు మొదలుపెట్టినప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా చెప్తారు మిగతా వాళ్ళకి, చాలా మంచిది చేయండి అని.
Right.
ఆ కొబ్బరి నూనెతో మొదలై కషాయం, తులసి, పసుపు, దాల్చిన చెక్క, అల్లం ముక్కలు, ఇన్ఫ్లమేషన్ కానీ ఇన్ఫెక్షన్ కానీ ఏమైనా ఉంటే ఆ కషాయం, ఒక కప్పు కషాయం.
Anti inflammatory anti inflammatory అది
దాని తర్వాత సప్లిమెంట్స్, దాని తర్వాత వీళ్ళ కాఫీ ఎంత అద్భుతంగా ఉంటుందో, ఫిల్టర్ కాఫీ కూడా పనికిరాదు ఆ కాఫీ. అలా time by time time by time అలాగా అన్నీ ఒక సాధన లాగానే తపస్సు లాగానే చేస్తున్నాము.
అంచెలంచెలుగా బాగుంది, చాలా వెరీ హ్యాపీ టు here.
చాలామంది అమ్మో ఇంత టాస్కా ఇంత టాస్కా అంటున్నారు, కానీ టాస్కే ఒక విధంగా చెప్పాలంటే టాస్కే. కానీ దాన్ని ఇష్టంగా స్వీకరిస్తే మనం బాగుండాలి, మనం health వైజ్ బాగుండాలి, ఎవరి చేత చేయించుకోకూడదు అనేది కనుక మనకి మెంటల్గా మనం ఫిక్స్ అయినామంటే కంపల్సరీ ఇది అందరూ పాటిస్తారు.
అవును, ఖచ్చితంగా మీరు చెప్పేది.
యా,
అండ్ చాలామంది ఏంటంటే కార్ల మీద, గ్యాడ్జెట్స్ మీద శ్రద్ధ పెడతారు. ఈ కారు ఈ గ్యాడ్జెట్ మీద పెట్టరు దానికి.
నిజంగా ఏదో చేస్తున్నాం, జిమ్ములు చేస్తున్నాము, డైటింగ్లు చేస్తున్నాము అనుకుంటారు, కానీ అది మన బాడీకి ఏ డైట్ పనికొస్తుంది, ఏది తినాలి ఏంటి అనేది ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు.
రైట్.
అది తెలియక మన చిన్నప్పటి నుంచి చద్దన్నాలు, వెజిటేరియన్స్, పప్పులు అవన్నీ తిని పెరిగిన వాళ్ళమే. ఇక్కడ అసలు పప్పు కూడదంటారు, పప్పు అనేది నిషిద్ధం ఈ వన్ మంత్. తర్వాత కూడా కందిపప్పు అనేది నిషిద్ధం.
మరి మీ కార్బోహైడ్రేట్స్ ఏం తింటున్నారు? అన్నం తింటున్నారా అసలు?
అన్నం కాప్స్ వీళ్ళ ఇచ్చారు, మిరాకిల్ rice అని అదొకటి.
Konjac rice, miracle rice.
తర్వాత ఒక వన్ టైం అది తీసుకుంటే one time chapati,
Miracle rice నిజంగానే అసలు పప్పు ముద్దపప్పు వేసుకుని తినచ్చా? కొంచెం తినకూడదా?
పప్పు లేదా ఏమీ లేదు, కూరనే, బీట్రూట్, క్యారెట్, కీర, దోసకాయ, బీర, పెరుగు రెండు స్పూన్లే, రెండు టీ స్పూన్ల పెరుగుతో మజ్జిగ చేసుకొని తాగాలి.
ఏది కూర వేసుకుని తినాలి అది. చక్క పెరుగును తినచ్చు అదే. అలా చేస్తూ
అస్సలు ఎంత అద్భుతంగా ఉందో. నిద్ర కూడా చాలా బాగా పడుతుంది. యాంటీ స్ట్రెస్కి ఇచ్చారు క్యాప్సిల్స్, బ్రెయిన్కి ఇచ్చారు, gut health cleaner, gut health clean అవ్వడానికి ఒక పౌడర్.
రైట్.
అద్భుతం అసలు నిజంగా.
ఒక టాస్క్ అనుకుంటే టాస్క్ ఇష్టంగా చేస్తే అది ఒక డైలీ రొటీన్.
అదొక సాధన. అవును.
అది.
సో చాలా బాగుంది జయలలిత గారు, వెరీ హ్యాపీ. మీ ప్రోగ్రెస్ విని చాలామంది మిమ్మల్ని మీరు చెప్పినందుకు మాకు ధన్యవాదాలు మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వైపు నుంచి, ఎందుకంటే మీరు చెప్పడం వల్ల.
అయ్యో, నేను అనుభవించింది నేను చెప్పాలి, లేకపోతే దానికి మనం వాల్యూ ఇచ్చిన వాళ్ళం అవ్వం.
అవును అవును అవును
మన health ఎవరైతే సరి చేశారో వైద్యో నారాయణో హరి అన్నారు, వాళ్ళ దేవుళ్ళు. ఆ చింతా రవికుమార్ గారు, ప్రవీణ గారు, ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ మొత్తం, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్, అందరికీ హృదయ సుమాంజలు.
అందరూ తప్పకుండా సో హ్యాపీ మీరు హార్ట్ఫెల్ట్గా చెప్పారు జయలలిత గారు.
Thank you, thank you.
Thank you so much me own experience మాతో షేర్ చేసుకున్నందుకు.
Yeah,
and ఇప్పుడు మీరు కూడా కోలుకుంటారు జానకి గారితో పాటు అని ఆశిస్తున్నాను, ఎందుకంటే మురళి గారు వెళ్ళిపోవడం చాలామంది
నిజంగా చాలా అసలు జై జై అని అసలు ఏమో నిజంగా ఆవిడని తలుచుకుంటేనే అసలు ఒక రకం కడుపులో ఒక శోకంలాగా వచ్చేసింది.
ఆవిడకి ఎంత కడుపు కష్టం కదండి
పోయినవాడు పోయినాడు, ఈమె ఏంటి ఒక్కతి, ఈశ్వరానుగ్రహం వాళ్ళకి అంతే
జీవితం అంటే ఏం చేస్తామండి, జీవితం అలా మలుపులు తిరుగుతుంది.
అంతే ఫేస్ చేయాలి.
మన చేతిలో ఉన్నది మన ఆరోగ్యం, మన మానసిక స్థితిని స్థిరంగా ఉంచుకోవడానికి ఈ సాధనలన్నీ అవసరం.
యా, అంతే అంతే. అసలు ఒక్కొక్కసారి ఇంతకు ముందర ఉన్న సిచ్యువేషన్లో అయితే కోలుకోలేను, ఇప్పుడు టక్కును కోలుకుంటున్నాను. కానీ భగవంతుడు అలా రాసి పెట్టాడు. ఇప్పుడు మనం దాని గురించి ఆలోచించి మనం ఇది అయిపోకూడదు.
అంతే,
మనకి జీవితం ఉంది, మన వెనకాల ఉన్నారు చూడాల్సిన వాళ్ళు.
అంతే కదా.
సో అలా మైండ్ టక్కున మారిపోతుంది.
చాలా బాగుంది జయలలిత గారు, మీరు చాలా పాజిటివ్గా ఇన్స్పైరింగ్గా చెప్పారు అందరికీ. Thank you so much అండి.
Yes, thank you Swapna, God bless you.
Okay, right, thank you అండి.
Thank you.